కర్నూలు జిల్లా ఆదోనిలోని రేషన్ షాపులకు తాళాలు పడడంతో ఈ వ్యవహారం స్థానికంగా దుమారం రేపింది. ఎమ్మెల్యే పార్థసారథి వ్యాఖ్యల మేరకు బీజేపీ శ్రేణులు రేషన్ డీలర్లకు ఫోన్ చేసి షాపులను వెంటనే తమకు అప్పగించాలని బెదిరించారు. అంతటితో ఆగకుండా షాపులకు తాళాలు కూడా వేశారు. ఈ వ్యవహారం జిల్లా కలెక్టర్ వరకు చేరడంతో విచారణ జరిపిన అధికారులు తాళాలు పగలగొట్టి డీలర్లకు అప్పగించారు. ఈ సందర్భంగా తాళాలు వేసిన ఓ మహిళ డీలర్షిప్ తనకే ఇవ్వాలని వాదించింది. తాళాలు తీసేందుకు నిరాకరించింది. రెవెన్యూ అధికారులు ఆ మహిళను అడ్డుకుని షాపు తాళాలు తీసి ప్రస్తుతం ఉన్న డీలర్కే షాపు అప్పగించారు.
బీజేపీ కార్యకర్తల బెదిరింపు కాల్స్, అలాగే స్టోర్లకి తాళాలు వేయడము ఆదోని ప్రజలు గమనిస్తున్నారు. దీనికి మా అధికారులకి మనం ఫిర్యాదు చేశాము. ఎంఆర్ఓ, ఆర్డీఓ సారు, మా సబ్ కలెక్టర్, కలెక్టర్ గారి నుంచి డిఎస్పి, ఎస్పీ గారిని మన ఫిర్యాదుని స్పందించి ఈరోజు ఎంఆర్ఓ అధికారి రాజశేఖర్ సారు మళ్ళీ పోలీస్ అధికారుల సమక్షంలో మా షాప్ల తాళాలు పగలగొట్టి మనకు మా స్వాధీనం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చేస్తూ, ఇలాంటి చర్యలు మళ్ళీ కాలేకున్నట్ల ప్రతిష్టమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.